హలో ఫ్రెండ్స్, డబ్బు మనందరి జీవితంలో చాలా ముఖ్యమైంది కదా. మరి మన దగ్గర ఉన్న డబ్బుతో నిజంగా సంతోషంగా ఉండటమెలా? చాలా మంచి ప్రశ్న కదూ. రండి, ఈరోజు దీని గురించే మనం మాట్లాడుకుందాం. మనం చూస్తూనే ఉంటాం, జీతం పెరిగినా సంపాదన ఎక్కువైనా ఎందుకో తెలియదు మనసులో మాత్రం ఏదో వెలితి, ఇంకా సంతోషం రాలేదేంటనిపిస్తూ ఉంటుంది. విచిత్రంగా ఉంది కదూ. రండి, ఈరోజు ఈ చిక్కుముడిని విప్పుదాం. అసలు కారణమేంటో కలిసి తెలుసుకుందాం. ఈ సమస్యను సింపుల్గా అర్థం చేసుకోవడానికి ఒక చిన్న కథ చెప్పుకుందాం. ఊహించుకోండి, ఒక ఆయన చాలా కష్టపడి ఒక బకెట్లో నీళ్లు నింపుతున్నాడు. పైకంతా బాగానే ఉంది, కానీ ఆ బకెట్కి కింద కొన్ని చిన్న చిన్న చిల్లులున్నాయి. పాపం, ఆయన ఎంత నీళ్లు పోసినా అవన్నీ కారిపోతూనే ఉన్నాయి. బకెట్ మాత్రం అస్సలు నిండట్లేదు. మన డబ్బు, మన సంతోషం కథ కూడా అచ్చం ఇలాంటిదే. ఆ బకెట్ మన సంతోషమనుకుంటే ఆ చిల్లులే మన చెడు ఖర్చు అలవాట్లు. అవును, మీరు విన్నది నిజమే. మన తప్పుడు అలవాట్లే మన సంతోషాన్ని మెల్లమెల్లగా బయటకు పంపించేస్తాయి. అంటే అసలు పాయింట్ ఎంత సంపాదిస్తున్నామన్నది కాదు, ఆ డబ్బును ఎలాంటి అలవాట్లతో ఖర్చు పడుతున్నామన్నదే ముఖ్యం. సరే, మరి ఈ తప్పుడు అలవాట్లు అంటే ఏంటి? అసలు మన డబ్బు టెన్షన్కి నిజమైన కారణమేంటో ఇప్పుడు చూద్దాం.
మనలో చాలామంది చేసే చిన్న చిన్న పొరపాట్లు ఇవేనండి. పక్కవాళ్లని ఇంప్రెస్ చేయడానికి ఖర్చు పెట్టడం, మూడ్ బాగోలేనప్పుడో బోర్ కొట్టినప్పుడో ఆన్లైన్లో షాపింగ్ చేయడం, లేదా అసలు ప్లానింగే లేకుండా డబ్బు వాడేయడం అంటూ. ఉదాహరణకు ఫ్రెండ్ దగ్గర కొత్త ఫోన్ ఉందని మనకు అస్సలు అవసరం లేకపోయినా ఈఎంఐలో కొనేయడం లాంటివన్నమాట.
ఈ రెండు ఆలోచనా విధానాల మధ్య తేడా చూడండి. పాత పద్ధతిలో ఇంకా డబ్బు వస్తేనే సంతోషం అనుకుంటూ ఎప్పటికీ ఆగని ఒక పరుగు పందెంలో ఉంటాం. కాని కొత్త ఆలోచనలో డబ్బు నా టెన్షన్ని తగ్గించాలి, నాకు ప్రశాంతతని ఇవ్వాలి అని ఆలోచిస్తాం. ఒకటి పరుగు, రెండోది ప్రశాంతత. మనకు ఏది కావాలో మనమే నిర్ణయించుకోవాలి.
ఈ రెండు ఆలోచనా విధానాలను ఇంకా బాగా అర్థం చేసుకోవడానికి ఇప్పుడు ఇద్దరు స్నేహితుల కథలు విందాం రండి. వాళ్లు తీసుకున్న చిన్న చిన్న నిర్ణయాలు వాళ్ల జీవితాలను ఎలా మార్చాయో చూద్దాం.
ఇద్దరు స్కూల్ ఫ్రెండ్స్ రాహుల్ మరియు ఆశా కథ చూద్దాం. రాహుల్కి వచ్చిన పాకెట్ మనీని జాగ్రత్తగా వాడుకుంటాడు. తనకు నిజంగా అవసరమైన వాటికే ఖర్చు పెడతాడు. కాని ఆశ అలా కాదు. డబ్బు చేతికి రాగానే ఫ్రెండ్స్ దగ్గర ఏది చూస్తే అది కొనేస్తుంది. అందుకే రాహుల్ ఎప్పుడూ కూల్గా, సంతృప్తిగా ఉంటాడు. ఆశేమో ఎప్పుడూ ఏదో ఒకటి కావాలనే అసంతృప్తితో ఉంటుంది.
ఇప్పుడు ఉద్యోగం వచ్చిన అరవింద్, మనోజ్ కథ చూద్దాం. ఇద్దరికీ మొదటి జీతం వచ్చింది. అరవింద్ ఒక చిన్న బడ్జెట్ వేసుకుని అనవసరమైన ఈఎంఐల జోలికి పోలేదు. మనోజేమో జీతం పెరిగిందని తన లైఫ్ స్టైల్ని వెంటనే మార్చేశాడు. కనిపించినవన్నీ కొన్నాడు. ఇప్పుడేమైందో తెలుసా? రాత్రిపూట అరవింద్ ప్రశాంతంగా నిద్రపోతాడు. మనోజ్ మాత్రం నెక్స్ట్ నెల ఈఎంఐలు, బిల్లుల గురించి ఆలోచిస్తూ టెన్షన్ పడతాడు. చూశారు కదా, మన చిన్న చిన్న ఎంపికలే మన జీవితాన్ని ఎంతగా ప్రభావితం చేస్తాయో. డబ్బుతో కేవలం వస్తువులు కొనడం కాదు మన లక్ష్యం, దానితో మనశ్శాంతిని కొనుక్కోవాలి. అదే అసలైన తెలివి. ఇక్కడ మన ముందు రెండు దారులు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. తెలివైన ఖర్చు అనే దారి మనకు ప్రశాంతతను, తేలికైన జీవితాన్ని ఇస్తుంది. అదే తప్పుడు ఖర్చు అనే దారి ఒత్తిడిని, బాధను, చివరకు పశ్చాత్తాపాన్ని మిగులుస్తుంది. గుర్తుంచుకోండి, డబ్బు కేవలం ఒక సాధనం. దాన్ని మన శాంతికి వారధిగా వాడుకుంటామా లేక మన ఒత్తిడికి కారణంగా మార్చుకుంటామా అనేది పూర్తిగా మన చేతుల్లోనే ఉంది. సరే, ఇప్పుడు కాసేపు మనం గురించి మనం ఆలోచిద్దాం. ఎటువంటి ఒత్తిడి లేకుండా సరదాగా కొన్ని చిన్న ప్రశ్నలడుగుదాం. ఎవ్వరికీ చెప్పక్కర్లేదు, మనకు మనమే సమాధానం చెప్పుకుందాం. ఒక్కసారి ఆలోచించండి, కేవలం ఆ నిమిషం బాగుండటం కోసం నేను డబ్బు ఎక్కడ ఖర్చు చేస్తున్నాను? బోర్ కొట్టినప్పుడు వెంటనే స్విగ్గీలో ఆర్డర్ చేయడం, లేదా మూడ్ బాగోలేనప్పుడు అమెజాన్లో ఏదో ఒకటి చూడటం, ఇలాంటివి ఏమైనా ఉన్నాయేమో ఒకసారి చెక్ చేసుకుందాం. మనల్ని మనం ఇలా కూడా అడగాలి, నా జీవితంలో ఏ ఖర్చు నాకు ఆనందం కంటే ఎక్కువ టెన్షన్ ఇస్తోంది? బహుశా అవసరం లేకపోయినా కొన్న పెద్ద ఫోన్కి కట్టే ఈఎంఐ కావచ్చు. అలాంటిదేదైనా ఉందా? ఇప్పుడు నేను ఏ ఒక్క చిన్న ఖర్చును ఆపితే నా మనసుకు చాలా తేలికగా అనిపిస్తుంది? అసలు వాడని నెట్ఫ్లిక్స్ సబ్స్క్రిప్షన్ లాంటిదేదైనా ఉందా? ఒక్కొక్కసారి ఇలాంటి ఒక్క చిన్న మార్పు చాలు, మనలో చాలా ధైర్యం వస్తుంది. ఓకే, మీకోసం ఒక చిన్న సరదా ఛాలెంజ్. ఈ ఒక్క వారం మీకు నిజంగా అవసరం లేని వస్తువు ఏదైనా కొనే ముందు జస్ట్ ఒక్క సెకండ్ ఆగండి. ఆగి మిమ్మల్ని మీరు ఈ ఒక్క సింపుల్ ప్రశ్న అడగండి. ఈ వస్తువు ఒక నెల తర్వాత కూడా నా జీవితానికి ఉపయోగపడుతుందా? నాకు సంతోషాన్నిస్తుందా? అంతే. ఈ విషయంలో దుర్గాగారు చెప్పిన ఒక అద్భుతమైన మాట ఉంది. ఆలోచన లేకుండా ఖర్చు పెట్టిన డబ్బు పశ్చాత్తాపంతో నిండిన జీవితాన్ని సృష్టిస్తుంది. ఎంత నిజం కదా ఈ మాట! ఈ కొత్త ఆలోచన మనలో బలంగా నాటుకుపోవాలంటే ప్రతిరోజు మనసులో ఈ ఒక్క మాట అనుకుందాం. నా డబ్బును నాకు శాంతినిచ్చే మార్గాల్లోనే ఖర్చు చేస్తాను. గుర్తుంచుకోండి మిత్రులారా, ప్రతిరోజూ మనం నేర్చుకునే ఇలాంటి చిన్న చిన్న విషయాలే ఒకరోజు మనల్ని పెద్ద విజయం వైపు నడిపిస్తాయి.